దగ్గరికి వచ్చి.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో మావోయిస్టు పార్టీకి ఎదురు దెబ్బ తగిలింది. రవ్వకోస అలియాస్ జగదీష్, పోడియం రమేష్ అనే ఇద్దరు మావోయిస్టు పార్టీ ఏరియా కమిటీ సభ్యులు మావోయిస్టు సిద్ధాంతాలకు విసిగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. పాడేరు ఎస్పీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎస్పీ అమిత్ బర్దర్ ఈ విషయాన్ని వెల్లడించారు. జనజీవన స్రవంతిలో కలిసిన మావోయిస్ట్ కమిటీ సభ్యులకు ప్రభుత్వం అన్ని విధాలా పునరావాసం కల్పిస్తుందని ఆయన తెలిపారు.
బట్ దీంట్లో ఒక మీరు చెప్పిన ఛత్తీస్గఢ్ అది షెల్టర్ జోన్గా లాగా కాదు. ఛత్తీస్గఢ్ వాళ్ళకి ట్రైనింగ్ కమ్ ఇన్ఫ్లుయెన్షియల్ యాక్టివిటీస్, అన్ని యాక్టివిటీస్కి మెయిన్ ఏరియా అదే ఛత్తీస్గఢ్, జార్ఖండ్, అదేవిధంగా Andhra Orissa border or Telangana Andhra border. So main area of influence మనకి రీసెంట్ టైమ్స్లో ఛత్తీస్గఢ్లో జరిగిన రీసెంట్గా మళ్ళా మనకి మన ఏఓబి ప్రాంతంలో వచ్చి ఇక్కడికి షెల్టర్ తీసుకోవడానికి వాళ్ళు ట్రై చేస్తారు. ఎందుకంటే ఆపరేషన్ కగార్లో సుమారు ప్రతి 10 కిలోమీటర్ లోపల ఒక సిఆర్పిఎఫ్ క్యాంప్ కానీ ఒక బిఎస్ఎఫ్ క్యాంప్ వస్తున్నారు ఇక్కడ ఛత్తీస్గఢ్లో. సో దీని కారణం వాళ్ళకి చాలా భయం వచ్చిన భయం కారణం వాళ్ళు కొంతమంది సరెండర్ అవుతున్నారు, కొంతమంది మనకి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో చనిపోతున్నారు, అదేవిధంగా కొంతమంది అరెస్ట్ అయిపోతున్నారు. రీసెంట్గా కూడా మీ అందరికీ తెలిసిన బీజాపూర్లో కానీ అదేవిధంగా సుక్మా జిల్లాలో చాలా పెద్ద సక్సెస్ వచ్చినాయి పోలీస్కి. మన జిల్లాలో కూడా ఇప్పుడు తిరుగుతున్న వాళ్ళపైన కొన్ని రోజుల్లో మీ అందరికీ మంచి రిజల్ట్ చూపిస్తున్నాం. మిలిటరీ ఆర్మ్ ఫోర్సెస్తో అది ఆపరేషన్. దీనిలో ఇది ఓన్లీ ఛత్తీస్గఢ్ మాత్రమే లిమిటెడ్ కాదు, ఎక్కడైనా సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ డిప్లాయిడ్ ఉన్న వాళ్ళతో సహా district forces, state forces operations చేస్తున్నాయి. ఇవన్నీ యాంటీ మావోయిస్ట్ ఆపరేషన్స్ ఎక్కడైనా జరుగుతున్నాయి, అది ఆపరేషన్ కగార్ లోపలే వస్తుంది. రేపు ఎవరైనా వాళ్ళు సమాచారం ఇస్తారు, ఏ క్వాలిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఖచ్చితంగా వాళ్ళకి సాయం అవుతున్నాయి, రివార్డ్ కూడా వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది.